మనం ప్రస్తుతం వచ్చేసి జడ్చర్ల నియోజకవర్గం నవాబ్పేట్ మండల్ కాకరపాడు విలేజ్లో ఇక్కడ ఉన్నటువంటి శ్రీ మైసమ్మ దేవాలయ కమిటీ చైర్మన్ t Jaganmohan Reddy గారు ఉన్నారు. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 22 నెలలు కావస్తుంది. ఇక్కడ చైర్మన్గా అయిన తర్వాత ఇక్కడ గుడికి కొత్తగా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఇంకొకటి కాంగ్రెస్ అమలు చేస్తున్నటువంటి 6 గ్యారెంటీలు కానీ, ఇక్కడ గుడికి సంబంధించిన కొన్ని విషయాల గురించి కానీ, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అనేక డెవలప్మెంట్ కార్యక్రమాల గురించి, ఇంకోటి ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి గారు కూడా అనేక సంచలనమైన విషయాలు జోక్యం చేసుకుంటూ కొత్త కొత్త కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలకు చేసేటటువంటి సేవా కార్యక్రమాల భాగంగా బడ్జెట్ తీసుకురావడంలో ఎవరిని లేక చేయకుండా కూడా మంత్రుల దగ్గర కొట్లాడి కూడా జడ్చర్ల నియోజకవర్గానికి అనేక కార్యక్రమాలకి బడ్జెట్ కూడా తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు మొత్తం మీద ఎట్లా ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొన్ని కార్యక్రమాల గురించి అయితే, కొన్ని విషయాల గురించి అయితే ఇక్కడ t జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీలో 20 సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ప్రజాసేవ చేసుకుంటూ ప్రజల కోసం నిత్యం తిరుగుతూ ప్రజల్లో ఉంటున్నటువంటి t జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా, ఎట్లా ఉందన్న మీ గవర్నమెంట్ అయితే అధికారంలోకి వచ్చి 22 నెలలు కావస్తుంది.
నమస్కారం.
ఇప్పుడు మీ గవర్నమెంట్ అధికారంలో ఉంది, ఎట్లా ఉంది గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఎట్లా కనబడుతుంది?
అయితే ముఖ్యంగా ఈ అమ్మవారి మైసమ్మ టెంపుల్ దగ్గర చాలా కొన్ని సంవత్సరాల తరబడి టెంపుల్ టోటల్ ఫారెస్ట్ ల్యాండ్ కాబట్టి ఎమ్మెల్యే గారు ప్రమాణ స్వీకరణ రోజే ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ ల్యాండ్ మీ పీరియడ్లో ఖచ్చితంగా చేస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆ ల్యాండ్కి నా టోటల్ ఫైల్ అప్లోడ్ అయింది. ఇక దాదాపు 11 ఎకరాలు 4.0889 దాదాపు 11 ఎకరాల దాకా ఈ ల్యాండ్ టోటల్ ఇప్పుడు అయ్యే ఛాన్స్ ఉంది. ఎమ్మెల్యే గారు స్పెషల్ ఇంట్రెస్ట్ పెట్టి చేస్తా అని చెప్పడం జరిగింది. ఈ ల్యాండ్ అతి త్వరలో ల్యాండ్ గిన అమ్మవారికి ల్యాండ్ రిజిస్ట్రేషన్ కావడం దాదాపు ఒక 3-4 మంత్స్లో అయిపోతుంది. 100% ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు, చేస్తారు. మా ఎమ్మెల్యే గారికి చెప్పిందంటే ఖచ్చితంగా చేస్తాడు, ఎంబడిబడి చేపించే వ్యక్తి. అదేవిధంగా కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పూజ చేసే వాళ్ళ తండ్రి చనిపోయాడు కొన్ని సంవత్సరాల తరబడి. ఆ బాబుకు పర్మనెంట్ కాలేదు. అయితే మనం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారి చొరవతోని ఆ బాబుకు పర్మనెంట్ చేయడం జరిగింది. అదొక చాలా పెద్ద గొప్ప విషయం. ఆ బాబు చాలా సంతోషపడుతుండు ఈరోజు. అదేవిధంగా డైలీ వేజెస్ 7,500 రూపాయలు ఉండే వాళ్ళకి దాదాపు 12,000 ఈరోజు చేయడం జరిగింది. అదిగిన ఎమ్మెల్యే గారు స్పెషల్ ఇంట్రెస్ట్గా దాదాపు కమిషనర్తో మాట్లాడి దాని ఫైల్ తెప్పించి మరీ పని చేయించిండు. దీని ఎంబడి ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఎంబడి మరీ చేయించాడు. ఈ 5 మందికి 6 మందికి మేము వచ్చిన తర్వాత శాలరీస్ పెంచడం జరిగింది. అదేవిధంగా ఈ ల్యాండ్ ఒకటి ఎమ్మెల్యే గారు స్పెషల్ ఇంట్రెస్ట్తో ఈ ల్యాండ్ ఒకటికి పూర్తి చేస్తాడు. పూర్తి చేసిన తర్వాత గుడి అనుకున్న స్థాయిలో మన డిస్టిక్లో ప్రఖ్యాతిగాంచిన గుడి కాబట్టి చాలా డెవలప్మెంట్ చేయడానికి ఆస్కారం ఉంది. ఇక్కడ ముఖ్యంగా ల్యాండ్ లేనందుకు ఏమీ డెవలప్మెంట్ చేయలేకపోతున్నాము. కాబట్టి ల్యాండ్ ఒకటి అయితే అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేసి చూపిస్తాము. మా ఎమ్మెల్యే గారు గట్టిగా పని చేస్తాడు అని చెప్పి చెప్తున్నాం.
సరే, ఇంకొకటి ఇక్కడ అది ఈ దేవాలయానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి కాకుండా పక్క నియోజకవర్గాల నుంచి కూడా వస్తుంటారు. ఇక్కడ ప్రజలకు ఎట్లాంటి సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తారు సార్ ఎక్కువ?
ఇక్కడ ముఖ్యంగా ఒకటి రూమ్ల సమస్య బాగా తీవ్రంగా ఉంది.
ఉమ్,
టోటల్గా ఇక్కడ ఉన్నది 10 రూములు ఉన్నాయి.
ఉమ్,
10 రూములో మాకు దాదాపు ఒక రోజు 30 ఫోన్ల దాకా వస్తున్నాయి, ఒక చైర్మన్ కానీ ఈవో కానీ.
ఉమ్, ఉమ్,
ఆ 10 రూమ్లో మాకు దాదాపు సార్ ఎమ్మెల్యేల పిఎల్ కానీ వేరే వాళ్ళు చాలామంది చేస్తుంటారు. కాబట్టి ఇక్కడ రూమ్ల సమస్య మేము అందరికీ సాటిస్ఫై చేయలేకపోతాం.
ఉమ్,
ఎందుకంటే ఉన్న 10 రూములు రోజు 30 ఫోన్లు వస్తే నేను మాత్రం ఓసారి నేను ఫోన్ లిఫ్ట్ చేయని పరిస్థితి ఏర్పడుతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే ఎవరి మాట తీసేయలేము కాబట్టి కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు కానీ అధికారులు కానీ ఫోన్ చేస్తున్నారు.
ఉమ్,
వాళ్ళకి మేము ఈ రూమ్లో అక్కడ చాలా ఇబ్బంది.
ఉమ్,
అతి త్వరలో ఎమ్మెల్యే గారు ల్యాండ్ అయినాక ఫస్ట్ ఎమ్మెల్యే గారు దాదాపు 1 కోటి రూపాయలు ప్రకటించడం జరిగింది. ల్యాండ్ అయినాక నెక్స్ట్ మినిట్ అది ఎమ్మెల్యే గారితో ఆలోచన చేసి రూమ్లకు పెట్టి ఆ రూమ్లకు కట్టించే ఆలోచన చేద్దామని ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. మెయిన్ ముఖ్యంగా రూమ్లది వసతులు గిన అన్ని రకాలుగా బాగానే, మెయిన్ రూమ్ల కొరత ఇబ్బంది ఉంది. మేము రోడ్లు కానీ ఏం చేసినా కూడా ల్యాండ్ అయినాక చేయడానికి వీలవుతుంది. ల్యాండ్ కింద దాదాపు ఫైల్ అప్లోడ్ అయింది.
ఉమ్.
ఖచ్చితంగా ల్యాండ్ ఈ ఎమ్మెల్యే గారు అనుకుంటే ఖచ్చితంగా చేస్తారు. డైనమిక్ లీడర్ కాబట్టి ఖచ్చితంగా ఈయన ఆధ్వర్యంలో జరగాలి, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరగాలి.
సార్ ఇంకొకటి, ఇప్పుడు మీరు మీ పార్టీ అమలు చేసినటువంటి 6 గ్యారెంటీలు కూడా అమలవుతున్నాయి. ఇప్పుడు ప్రత్యేకంగా చూసుకుంటే ఎట్లా ఉంది సార్ ఇప్పుడు ప్రజలు ఊళ్ళో తిరుగుతుంది?
దాదాపు సీఎం గారికి ఒక్కొక్క పని చేసుకుంటూ వస్తున్నాడు. ఎందుకంటే ఆల్రెడీ మన అప్పుల రాష్ట్రం కాబట్టి ఒక్కొక్క పని స్టెప్ బై స్టెప్ చేసుకుంటూనే వస్తున్నాడు. ఈరోజు రుణమాఫీ అయింది, సరే ఎక్కడో కొద్ది కొద్దిగా జరగకపోవచ్చు కొంతమందికి, అది మ్యాక్సిమం రుణమాఫీ అయింది. ఇంకా ఇందిరమ్మ ఇల్లు కానీ రీసెంట్గా మంచి ప్రజల్లోకి బాగా తీసుకెళ్ళాలి. ఇందిరమ్మ ప్రతి ఊర్లో గిన మా దగ్గర గిన దాదాపు 26 ఇండ్లు వచ్చినాయి. ప్రతి దగ్గర ఈ ఇండ్లది ఒకటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ అయితే బాగానే చేస్తుండు. సీఎం గారికి మంచిగా చేస్తుండు, ఎమ్మెల్యే గారికి మంచి ఇండ్ల విషయంలో కన్నా ప్రతి ఊరికి బాగా మా మండల అనిరుద్ రెడ్డి గారికి మా మండలం బాగా ఇండ్ల విషయంలో బాగా కేర్ తీసుకొని చేపించిండు, స్పెషలిస్ట్ చేపించిండు.
సార్ ఇంకొకటి, మీ ఎమ్మెల్యే గారు ప్రజల్లో తిరుగుతున్నారు, ప్రజల కోసం ఎక్కడైనా అసెంబ్లీలో అయినా ఇక్కడ మంత్రులైనా కొట్లాడుతున్నారు. మీ ఎమ్మెల్యే గారు మంత్రి అయ్యే అవకాశం ఏమైనా కనబడుతుందా?
చెప్పలేము ఈ కాంగ్రెస్ పార్టీ రాజకీయం, ఈ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు చెప్పలేము. ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు, అది సాధ్యం.
ఉమ్,
ఓన్లీ అది ప్రజాస్వామ్య కాంగ్రెస్ పార్టీ నుంచి సాధ్యం, ఎప్పుడు ఏమైనా జరగవచ్చు, అదైతే వాస్తవం.
ఉమ్,
అది మా ఎమ్మెల్యే గారు నిధుల విషయం కింద తన సొంత పార్టీ వాళ్ళతో కొట్లాడి మరీ పని చేపిస్తున్నారు. అలాంటి చాలామంది విత్ ఇన్ పార్టీలో ఉండి ఎవరు గట్టిగా మాట్లాడు, కానీ విత్ ఇన్ పార్టీలో ఉండి గట్టిగా మాట్లాడి నిధులు దాదాపు జడ్చర్లకు రీసెంట్గా 14.5 కోట్ల మున్సిపాలిటీకి ఫండ్స్ తేవడం జరిగింది.
ఉమ్.
అదేవిధంగా ఇంకా 70 కోట్ల దాకా తెస్తానికి ఈ మధ్య మాట ఇవ్వడం జరిగింది. ఆయన చేస్తారు, ఎందుకంటే ఆయన ఎవరి తన పదవిని పూర్తి న్యాయం చేస్తున్నారని మేము ఆశిస్తున్నాం.
సార్ ఇంకొకటి, మొత్తం మీద ఈ ల్యాండ్ సెటిల్మెంట్ అయిన తర్వాత మొదటిగా రూముల్లో చేపడతారని ఇంకా ఏ కార్యక్రమాలు చేస్తుంటారు?
ఇంకా బాత్రూమ్స్ కానీ ఇంకా బాగా ఇబ్బంది ఉంది లేడీస్కి కానీ జెంట్స్ లేడీస్ మేము ముఖ్యంగా లేడీస్కు చాలా ప్రాబ్లం ఉంది.
ఉమ్, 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 ఉమ్,
బాత్రూమ్ కన్నా ఈ రీసెంట్గా మాకు గ్రామ పంచాయతీకి వచ్చింది. కాకపోతే ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళు ఏం చేసినా కూడా వాళ్ళు డిఎఫ్ఓ గారు కానీ వీళ్ళు కానీ ఒప్పుకోవడం జరిగింది. ఎందుకంటే టోటల్ రిజర్వ్ ఫారెస్ట్ కాబట్టి వాళ్ళు అధికారులు ఆ మాత్రం చేయాలి తప్పని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళకి. ఎందుకంటే ఇక్కడ ఎవరు చేసినా కూడా కాంట్రవర్షన్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ల్యాండ్ అయిన తర్వాతనే ఏమైనా చేసుకోండి. డిఎఫ్ఓ గారు సహకరిస్తున్నాడు ల్యాండ్ విషయంలో, తగిన మీరు తొందర చేసుకోండి అని చెప్తున్నాడు. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు ఇది స్పెషల్గా సీఎం లెవెల్లో చేస్తే 100% 3-4 మంత్స్ ల్యాండ్ అయిపోతుంది, ఆయన చేస్తానని చెప్పడం జరిగింది.
సార్ ఇంకొకటి, ఇక్కడ నుంచి అనేక జనసంద్రం వస్తుంటుంది కదా, ఏమన్నా సమస్య అంటే ఇక్కడ ఏమన్నా దొంగతనాలు జరగడం అట్లాంటి ఏమైనా సమస్యలు వస్తున్నాయా?
ఇక్కడ ఏం పెద్ద దొంగతనం అనేది పెద్ద ఏం సమస్య చిన్న చిన్న ఉంటాయి, పెద్ద డిస్టర్బెన్స్ ఏం లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఏమున్నా అమ్మవారు చాలా పవర్ఫుల్ అమ్మవారు, ఎవరు ఏం చేయాలో వాళ్ళకి అది చేసి చూపిస్తారు. అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్.
ఉమ్, ఉమ్.
ఇక్కడ పెద్ద దొంగతనాలు అసలు పెద్దగా ఏం లేదు.
ఓకే సార్. ఇంకొకటి సార్, ఈ ఇక్కడ నైట్ టైం అనే బీఆర్ఎస్ హయాంలో చరం అంటే మన రోడ్లో లైట్సింగ్ అని అట్లాంటివి ఏమన్నా ఉండేనా గత ప్రభుత్వంలో?
లైటింగ్ అయినా మేము చేపిస్తాం. లైటింగ్ మధ్య
గత ప్రభుత్వంలో ఉండేనా, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేయించారు?
అప్పుడు కొంతవరకు ఉన్నది, మా ప్రభుత్వం వచ్చినా కొంతవరకు చేసినాం. అప్పుడు కొంతవరకు ఉన్నది, ఇప్పుడు మేము చేసినాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
లైటింగ్ చేసినాం, ఇప్పుడు చేసినాం.
అదే మీరు కొత్తగా అయిన తర్వాత ఏ కార్యక్రమాలు చేశారు సార్ మొత్తంగా చూసుకుంటే గుడికి
ఈ శాలరీస్ ఒకటి పెంచడం, అభివృద్ధి అంటే అదొకటి శాలరీ అభివృద్ధి అంటే మెయిన్ ల్యాండ్ ఇబ్బంది, ల్యాండ్ ఇష్యూ ఉంది కాబట్టి చేయలేకపోతున్నాం.
ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు ఇష్యూ ఒక్కటి, ఆ ల్యాండ్ ఇష్యూ అయిన తర్వాత.
అది మెయిన్ ల్యాండ్ ఒకటి గుడికి రిజిస్ట్రేషన్ అయిందనుకో ఆటోమేటిక్ డెవలప్మెంట్, ఆ విపరీతమైన డెవలప్మెంట్ ఉంటుంది అమ్మవారి దగ్గర.
ఓకే.